హలో అండి, ఎంతో ఆరోగ్యకరమైన క్యారెట్ బీట్రూట్ దానిమ్మ జ్యూస్ చేసుకుందామండి. దీనికోసం నేను మూడు క్యారెట్, ఒక బీట్రూట్, రెండు దానిమ్మ తీసుకున్నానండి. షుగర్ ఉన్న వాళ్ళైతే ఖర్జూరం, తేనె లాంటివి వేసుకోకూడదు. షుగర్ లేకపోతే ఖర్జూరం వేసుకోవచ్చండి. నేను ఖర్జూరం వేసాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దానిమ్మకాయ కూడా ఒలసేసుకుని గింజలు విడిగా తీసేసుకున్నాను. నేను రెండు దానిమ్మకాయలు తీసుకున్నాను. ఆ గింజలు కూడా తీసేసుకుని విడిగా పెట్టేసుకున్నాను. ఈ జ్యూస్ తాగడం వల్ల మనకి కంటి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. కంటి చూపు కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. బాగుంటుంది, చాలా బాగా చూస్తాం అనమాట. చర్మం మీద నేచురల్ గ్లో వస్తుంది. చర్మం కూడా చాలా అందంగా తయారవుతుంది అనమాట. మనకి మెదడు కూడా శక్తి పెరుగుతుంది అనమాట. ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. బ్లడ్ ప్రెషర్ అంటే మనకి బీపీ కూడా తగ్గుతుందనమాట, కంట్రోల్లో ఉంచుతుంది. జీర్ణక్రియ కూడా మనకి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, అందుకోసం అవి కూడా తగ్గుతాయి అన్నమాట ఈ జ్యూస్ తాగడం వల్ల. ప్రతిరోజు క్యారెట్ బీట్రూట్ తింటే కూడా ఆరోగ్యం చాలా బాగుంటుందండి. మనకి హిమోగ్లోబిన్ తగ్గుతుంది అంటున్నారు కదా డాక్టర్లు, అలాంటి హిమోగ్లోబిన్ని పెంచుతుంది అనమాట ఇది. మనకు కావలసిన ఐరన్ కూడా మనకు అందిస్తుంది అనమాట ఈ జ్యూసు. ఇలా ఎన్నో రకాల ఆరోగ్యకరమైనవి ఉన్నాయన్నమాట. అందుకోసం ఈ జ్యూస్ డైలీ రోజు తాగితే మనకు ఒక నెలలు తాగేసరికి చక్కగా మీకు బ్లడ్ తక్కువ ఉందమ్మా అన్న వాళ్ళందరూ కూడా మనకి ఎంత బ్లడ్ కావాలో అంత సరిపడా బ్లడ్ మనకి న్యాచురల్గా తయారైపోతుంది అనమాట. ఈ జ్యూసు కడుపుతో ఉన్న వాళ్ళకి, మామూలుగా మన ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరూ కూడా తాగవచ్చు అనమాట. పొద్దున్నే ఉదయాన్నే తాగితే ఇది మరింత మంచిది. అందుకోసం ఇలాంటి జ్యూస్ రోజు తాగండి. మీరందరూ కూడా చక్కగా ఇమ్యూనిటీ పవర్ పెంచుకుని చక్కగా ఆరోగ్యం పెంచుకుంటారని ఈ వీడియో తీశాను. చూడండి, ఇలాంటి ఆరోగ్యకరమైన జ్యూస్ డైలీ తాగాలి. డైలీ ఒక నెల రోజులు తాగేసరికి మీకు బ్లడ్ తక్కువ ఉందమ్మా అని డాక్టర్లు చెప్పిన వాళ్ళంతా కూడా చక్కగా మనకి ఎంత బ్లడ్ కావాలో అంత రెడీ అయిపోతుంది.